పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో అసలు ప్రజాస్వామ్యం అనే మాట మర్చిపోండి, నియంతృత్వం అనబడే దానికి మించి మరీ పోలీసులు, ఎలక్షన్ కమిషన్ ప్రత్యక్షంగా ఎన్నికల బరిలోనే దిగి వాళ్ళు సాగిస్తున్నటువంటి వికృందకాండ, ఆ విశృంఖలత్వం నిజంగా ప్రజాస్వామ్యవాదులను బాధ పెట్టడం కదా పక్కన పెట్టండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇబ్బంది పెట్టే కదా పక్కన పెట్టండి, చివరికి తెలుగుదేశం పార్టీలోనే ఉండి గొడవలు ఉండకూడదు, ఫ్యాక్షనిజం ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ఎప్పుడైనా ఫెయిర్ ఎలక్షన్స్ ఉండాలి, ప్రజాస్వామ్యం బాగుండాలి అని చెప్పుకునే వాళ్ళు కూడా, అందులో మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఒక కీలక టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే గారు అయితే ఈ ప్రచారం కోసం అని చెప్పి పులివెందుల వెళ్ళారట. ఆ తర్వాత పులివెందుల ఏమంటారు బయట ఆ పరిధిలో ఉండొద్దు కదా, ఎన్నికలు జరిగే పరిధిలో, వేరే చోట ఒక గెస్ట్ హౌస్లో చాలామంది టీడీపీకి సంబంధించినటువంటి కొందరు మంత్రులు, సీనియర్ నేతలు అక్కడంతా ఉండి వీటిని పరిశీలిస్తున్నారట సరళి బయట నుంచి. ఆ పులివెందుల ఈ పోలింగ్ చుట్టూ జరుగుతున్న అక్రమాలు, ఏజెంట్లను కొడుతూ ఉండడాలు, వైసీపీని లేకుండా చేయడాలు, అడ్డుకుంటుండాలు, మా ఓటు మమ్మల్ని వేయనీయండి అని చెప్పి కాళ్ళు మొక్కించుకున్నా కూడా కాళ్ళు మొక్కుతున్నా వదిలిపెట్టండి, ఇవన్నీ చూడలేక ఆయన ఇంత అప్రజాస్వామికంగా ఎన్నికలు ఎదుర్కోకూడదు, ఇది కరెక్ట్ కానే కాదు, ఎవరు అధికారంలో ఉన్నా ఇది పద్ధతి కానే కాదు అని అవన్నీ చూడలేక అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయినాడట. వెళ్ళిపోయి ఆయన ఊరికి ఆయన వెళ్ళిపోయినాడట. అక్కడి నుంచి ఆయన ఇవి కరెక్ట్ కానే కాదు అని చెప్పి, సరే ఆయన ఎప్పుడు ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ఫెయిర్ క్లీన్నెస్ ఉండాలి రాజకీయం అని చెప్పి అంటూ ఉంటారు కదా అని కొందరు వైసీపీ వాళ్ళ నేతకు ఫోన్ చేసి ఏంది సార్ లేకుంటే ఏందన్నా ఇంత దారుణాలు అది ఇది అంటే, వెళ్ళిపోతున్నానబ్బా నేను కూడా అవన్నీ చూడలేకనే, మా వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళు వాళ్ళ పతనానికి ఓటమికి పునాది వేసుకుంటూ ఉన్నారు, ఏం సమాధానం చెప్తాం, ఇటువంటివన్నీ కూడా ఏం సాధించేది ఉంది ఇక్కడ, ఒక జెడ్పీటీసీ 10 నెలల సంవత్సరం ఉండే దానికోసం ఇంత చేయాల్సిన అవసరం అయితే లేదు, ఇన్ని దారుణాలు నేనైతే నా ఎలక్షన్స్లో నా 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 రాజకీయ జీవితంలో నేనైతే ఎప్పుడు చూడలేదని చెప్పి వెళ్ళిపోయాడట ఆయన. ఫోన్ చేసిన వాళ్ళకైనా అదే చెబుతూ ఉన్నారట, అంత దారుణం జరుగుతుంది అని. ఒక టీడీపీ నేత ప్రచారానికి వెళ్ళిన తన కీలక నేత విసుగు పుట్టేసిందట, ఇంత దారుణాలు ఉండొద్దు అని. You just imagine, ఇక ఎన్నికలు అంటారా వాటిని, అంత దారుణంగా ఒక్క దొంగ ఓటు కూడా పడకూడదు మామూలుగా, ఒక మనిషి ఒకే ఓటేయాలి, అదే కదా డెమోక్రసీ అంటే. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంత దారుణం ఏంటి?
చెప్పాను కదా, తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు.